హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చికెన్లో ఒక ఎగ్ వేసి మనం డిఫరెంట్గా కొత్త స్టైల్లో చికెన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి చికెన్ కర్రీలో ఎగ్ వేసి డిఫరెంట్గా ఎలా చేయాలనేది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేనైతే హాఫ్ కిలో చికెన్ని తీసుకొని దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. సో మీరు chicken 65 చేయాలనుకుంటే బోన్లెస్ చికెన్ తీసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చికెన్ పీసెస్ని ఇలా కట్ చేసేసుకొని ఇందులోకి ఒక ఎగ్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఎగ్ మొత్తం కూడా వేసేసాను. ఇంకా ఒక టేబుల్ స్పూన్ కారం తీసుకుంటున్నాను. మీరు తినే కారం బట్టి మీరు కారం వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అర స్పూన్ పసుపు, మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోవాలి. ధనియా జీరా పౌడర్ అర స్పూన్, ఇంకా చికెన్ మసాలా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని చక్కగా దీన్ని ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చికెన్ పీసెస్కి బాగా రఫ్ చేసుకుంటూ ఈ చికెన్ పీసెస్కి చక్కగా పట్టేటట్టుగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలిపి పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. చక్కగా అంతా మిక్స్ చేసుకోండి. ఎగ్లో కొంతమందికి వైట్ పార్ట్ ఇష్టం ఉంటుంది, ఎల్లో పార్ట్ ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు సెపరేట్ చేసేసి కూడా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకోండి. నేను తీసుకునే హాఫ్ కిలో చికెన్కి నేనైతే కార్న్ఫ్లోరు రెండు టేబుల్ స్పూన్ల వేసుకుంటున్నాను. సో కొంచెం క్వాంటిటీ మీరు ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, ఇంకా ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోండి. ఇవి వేసుకున్నాక చక్కగా ఒకసారి చికెన్ పీసెస్కి బాగా పట్టే విధంగా ఇలా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇలా పక్కన పెట్టుకోండి. ఇలా ప్రిపేర్ చేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన సాలు ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ కొంచెం వేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పీసెస్ అన్నీ కూడా ఇలా వన్ బై వన్ ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా అన్నీ ఎన్ని పీసెస్ పడితే అన్ని వేసుకొని ఒకవైపు చక్కగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకొని పెట్టుకోవాలన్నమాట. మనం తీసుకునే చికెన్ పీసెస్ అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకొని పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేయటం వల్ల, కొత్తగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారనమాట. సో నేను చెప్పే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. మంచి బంగారు రంగులోకి వచ్చేంత వరకు కూడా ఈ చికెన్ని మనం వేయించుకున్నాక మనం ఒక డిష్ ఉన్న పేపర్లోకి తీసుకున్నామంటే చికెన్ ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పేపర్ అనేది పీల్చేస్తుందన్నమాట. చూసారు కదా, మంచి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకున్న చికెన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మొత్తం చికెన్ని ఇదే విధంగా ఒక ప్లేట్లోకి వేసుకోండి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ అనేది మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. అంటే చికెన్ లోపల ఉడుక్కోకుండా పైకి కలర్ వచ్చేసి అలా ఉంటుంది. సో ఇదైతే అలా ఉండదు, ఎందుకంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈవెన్గా ఫ్రై చేసుకున్నాం కాబట్టి అలాంటి ఇష్యూస్ ఏమీ రావన్నమాట. అదే ఒకవేళ మీరు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేస్తూ ఉంటే తప్పకుండా చికెన్ కలర్ వచ్చేస్తుంది, లోపల వరకు అనమాట కుక్ అవ్వదు. సో ఇది గుర్తుపెట్టుకోండి. మొత్తం చికెన్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. చూస్తుంటే చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. సో పిల్లలకి ఈ విధంగా మీరు ఇచ్చినా సరే బాగా తింటారనమాట. లేదు అనుకుంటే దీన్ని దీనికి కొంచెం సాస్ అవుట్ చేసి చూపిస్తాను. సో అదేంటంటే ఒక అర స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి, ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోవద్దు. వేసుకున్నాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకొని ఇలాగా చీల్చుకొని వేసుకోవాలన్నమాట. ఇవి లైట్గా ఫ్రై చేసుకోండి, మరి గోల్డెన్ బ్రౌన్ అవసరం లేదు, ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నాక ఇందులోనే నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్, నేను నార్మల్గానే వేసాను అనమాట. సో ఇలా వేసుకున్నాక ఇది ఫ్రై చేసుకొని ఇందులోకి చిల్లీ సాస్, ఇంకా టొమాటో సాస్, లేదంటే టొమాటో కెచప్ కూడా యాడ్ చేయొచ్చు. నేను అవేవి వేయట్లేదు, స్కిప్ చేస్తున్నాను. ఉంటే మీరు వేసుకోండి, మంచి జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తుందన్నమాట ఒకవేళ అది వేసుకున్నారంటే. సో ఇప్పుడు చికెన్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసి ఒకసారి ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. సో మీరు ఇంకా ఇందులోకి వేయాలనుకుంటే కొత్తిమీర కొంచెం కొంచెం కరివేపాకుని కట్ చేసేసుకొని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మిరియాల పౌడర్ని పైన కొంచెం స్ప్రింకిల్ చేసేసుకోండి. నేనైతే కొన్ని మిరియాలని దంచుకొని వేసుకుంటున్నాను. అలాగే చాట్ మసాలా ఉంటే కొంచెం వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సాల్ట్ని కూడా స్ప్రింకిల్ చేయండి లైట్గా పైనుంచి. ఈ విధంగా స్ప్రింకిల్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. సో ఈ ఈ విధంగా చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. చాలా టేస్టీగా యమ్మీగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వాళ్ళకి కూడా డిఫరెంట్గా కొత్తగా అనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళకి కూడా చాలా డిఫరెంట్గా కొత్తగా అనిపిస్తుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది ఈ వీడియో. మీరు చూసి మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా ఈ విధంగా మిక్స్ చేసి కలుపుకొని ఇప్పుడు కిందకి దించేసుకొని సర్వ్ చేసుకోవటమే. వేడి వేడిగా ఈ విధంగా మనం ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. అలాగే ఇలా దీనిపైనుంచి కొంచెం నిమ్మరసం పైనుంచి కొంచెం నిమ్మరసం వేసుకొని చికెన్ పీసెస్ తింటే అవసరం అండి, చాలా బాగుంటుందన్నమాట.
సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మరి ఎప్పుడెప్పుడు ట్రై చేయాలనుకుంటున్నారు కదా, వెంటనే నేను చెప్పేటట్టు ఒక్కసారి మీరు ఈ చికెన్ని ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరెన్నో యమ్మీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసుకోండి. Thank you all.